కార్యక్రమం చేసిన మేము కూడా పూర్తిగా సహకరిస్తాం కానీ సభ్యులు మాట్లాడుతుంది కానీ లేకపోతే ఇస్తున్న ఆన్సర్ని కానీ ఒక మా మాజీ ముఖ్యమంత్రి ఒక అందరికీ జనంజక నాయకుడు ఈ రాష్ట్రంలో ఎన్టీ ఎన్టీ రామారావు గారు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ప్రత్యేకంగా రాజశేఖర రెడ్డి గారు పేరెత్తి వారి విగ్రహాలు వచ్చి వారు జరుగుతుందని చెప్పి ఒక కక్ష పూర్తిగా మీరుగా మీరు ఎత్తే ఎత్తే చూసుకో చూసుకోండి ఇక్కడ చూసుకోండి అధ్యక్ష అధ్యక్ష మీరు మాట్లాడుతున్నప్పుడు మాట్లాడకుండా దయచేసి దయచేసి మాట్లాడుతున్నప్పుడు మాట్లాడకూడదు దయచేసి చెప్పండి కాబట్టి కాబట్టి ఎలమాపే ఎలమాపే మాట్లాడండి అధ్యక్ష ఎల్వాపిల్ అధ్యక్ష అధ్యక్ష కక్ష పూర్తిగా జరుగుతున్న ఈ చర్చకి ఇది సాంప్రదాయం కాదు అధ్యక్ష ఇది ప్రభుత్వానికి మేము చేస్తున్న చట్టమైన కార్యక్రమాలు చేయడానికి మేము దాన్ని దాన్ని సపోర్ట్ చేయడానికి ఏం చేసినా మాకు అభ్యంతా కానీ కానీ వారి పేరు ఎత్తి వారు పేరెత్తి మనకి వారిని కించిపరిచేటట్లు అవమానం పెరిత సభ్యులు అడుగుతుంది కానీ మంత్రి గారు జరుగుతుంది కాబట్టి నేను నిరసనగా మీ వాగ్న మీరు ఏం చేస్తారో ప్రభుత్వం నిర్ణయిస్తారు